ఈ మరికల్ గ్రామానికి చెందినటువంటి బడుగు బలహీన వర్గాల కుటుంబాలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పండుగల సాయన్న ఎస్సీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు, ఓసీలకు కూడా కావచ్చు, వెనకబడినటువంటి ఏ వర్గాలు అయితే ఉన్నాయో ఆ వర్గాలకు కూడా మేలు చేసినటువంటి గొప్పనైనటువంటి దార్శనికత కలిగినటువంటి వ్యక్తి పండుగల సాయన్న. నూట ముప్పై నాలుగో వర్ధంతి మనం చేసుకుంటున్నాం. నూట ముప్పై నాలుగేండ్లైనా మన యొక్క ముదిరాజు కుటుంబంలో ఇంకా చైతన్యం లేదు. పండుగల సాయన్న ఆ రోజు ఏం చెప్పిండు? జాగీర్దారులు కావచ్చు, రజాకారులు కావచ్చు, కరణంలు కావచ్చు, పటేళ్లు కావచ్చు, పట్వారులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు మనం పంటలు పండించుకుంటే ఆ పంటలలో మనకు మంచి ఆదాయం వస్తే వాటిని దోచుకునేటువంటి వాళ్ళు. మరి మాది నీవు ఎట్లా దోచుకుంటావురా బాబు? నువ్వు దోచుకోవడానికి అవకాశం లేదు. మా ప్రజల లోపల చైతన్యం కావాలి, మా ప్రజలు మేమే మమ్మల్ని పరిపాలించుకోవాలనేటువంటి గొప్పనైనటువంటి ఆలోచన చేసి ఈ దొరల పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడి ఈ పేద వర్గాలకు అందరు కూడా పువ్వు పెట్టినటువంటి వ్యక్తి పండుగొల్ల సాయన్న. మరి ఇంత గొప్పనైనటువంటి చరిత్ర కలిగినటువంటి సాయన్న చరిత్ర పుస్తకాలలో ఎక్కడైనా ఉందా? ఎక్కడ లేదు. మరి ఎక్కడ ఉంది? ప్రజల యొక్క నాలుకలలో ఉంది. మనము పంట వేసేటప్పుడు కావచ్చు, మహిళలు వరి చేన్లు నాటేటువంటి సందర్భంలో పండుగల సాయన్న యొక్క కథలు చెప్పుకుంటారు, కానీ పుస్తకాలలో కూడా ఎక్కడ చెప్పలే. ఎందుకు అంటే ఈ యొక్క బడుగు బలహీన వర్గాల వల్ల మనము ఒకవేళ పండుగల సాయన్న చరిత్ర చదువుకుంటే మనం కూడా ఈ యొక్క పెత్తందారులను తరిమి కొట్టేటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి వీళ్ళకి ఇట్లాంటి అవకాశం కల్పించకూడదని చెప్పి ఆ రోజు చేయలేదు. కాబట్టి మనోళ్లను తప్పకుండా చదివించాల్సినటువంటి అవసరం అనేటువంటిది మనకున్నది. సోదరులారా, మీకు కొంతమంది బాధ అనిపించచ్చు. నేను నిజంగా ఒక ప్రతిపాదన చేస్తున్నా. ఇప్పటికి కూడా ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ మరికల్ గ్రామం అనేటువంటిది రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నది. మనల్ని ఇప్పటికీ ఇతరులు పరిపాలిస్తున్నారు. నిజంగా మనం బీసీలం ఏమైనా మీడా మనం ఎందులో తక్కువ ఉన్నాం? పక్కోళ్ళకి ఎందుకు అవకాశాలు ఇవ్వాలి? రేపు బీసీకి అవకాశం వస్తే మన ఊరు బీసీ కావాలి, రేపు ఎస్సీకి అవకాశం వస్తే మన ఊరు ఎస్సీ కావాలి, జనరల్ వస్తే మన బీసీల నుంచే జనరల్ కూడా సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ అయ్యేటువంటి అవకాశాలు తప్పక తీసుకోవాలి. మనం ఎందులో తక్కువ ఉన్నాం? ఎందులో తక్కువ ఉన్నాం అంటే మన ఆలోచన విధానంలోనే తక్కువ ఉన్నాం. మనం ఎవరికంటే ఇవ్వడం తక్కువ కాదు, మన ఆలోచనలు మారాలి. మిత్రులారా, మనలో మనం పరిపాలించుకోవాలని పండుగల సాయన్న ఎప్పుడో చెప్తే ఇప్పటికీ మనకు చైతన్యం రాలే.
ఈ రోజు కూడా మనం కోటరుకో సారకో అమ్ముడు పోతున్నాం. ఎందుకు అమ్ముడు పోవాలని నేను అంటున్నా. మన ఊళ్ళో చైతన్యవంతులం లేమా? పండుగోళ్ళ సాయన్న ముదిరాజు కులంలో పుట్టిండు కావచ్చు, కానీ ముదిరాజు బిడ్డ కాదు. ఈ యొక్క వెనుకబడిన కులాలందరికీ దేవుడైన కాబట్టి ముదిరాజులు ఒకరే కాదు, ఈడ ఉన్నటువంటి యాదవులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, తర్వాత ఈ బీసీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మైనార్టీలు అందరూ కూడా కలిసి ఇట్లాంటి ఆదర్శవంతమైనటువంటి మూర్తి యొక్క విగ్రహాన్ని పెట్టుకుంటే మన లోపల ఒక చైతన్యం వస్తుంది. మనమూడంగా ఈ సమాజం మీద పోరాడాలనేటువంటి ఆలోచన వస్తుంది. కాబట్టి మనం ఆ రకంగా ముందుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్రతి అంశంలో కూడా మనకు మనమే సొంత నిర్ణయాలు తీసుకొని ఈ గ్రామంలో కూడా ఎప్పుడైతే రాజకీయంగా గట్టిగా ఎదగగలుగుతామో, రేపు భవిష్యత్తులో బీసీ వచ్చినా తప్పకుండా ఇతర గ్రామాల యొక్క వ్యక్తులకు మనం అవకాశం ఇవ్వకుండా మన గ్రామం నుంచే మన బీసీనే మనం గొప్పగా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.